అనాథలుగా ఎవరైనా చనిపోతే వాళ్ళని ఆత్మ బంధువులుగా కలిసిపోతూ వారి యొక్క దహన సంస్కారాలు నిర్వహిస్తున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ. ఇక మనం నేడు ఈరోజు చూసుకుంటే కనుక నాలుగు రోజుల క్రితం బి కొత్తకోట పరిధి హంద్రీనీవా కాలువ వద్ద విషం తాగి ఆత్మహత్యం చేసుకున్నటువంటి వృద్ధుడు అతని యొక్క విషమ పరిస్థితిని స్థానికులు గమనించి వెంటనే బి కొత్తకోట హాస్పిటల్కి తీసుకు వెళ్ళడంతో అతని యొక్క పరిస్థితి విషమంగా ఉండడంతో మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తీసుకువచ్చారు. అక్కడ చికిత్స పొందుతూ అతను మరణించడంతో బి కొత్తకోట పోలీస్ శాఖ వారు కేసు నమోదు చేసి అతని యొక్క మృతదేహాన్ని మదనపల్లి జిల్లా ఆసుపత్రి మార్చిలో ఉంచగా గత నాలుగు రోజుల నుంచి అంటే అతని ఆచూకీ వివరాలు ఏమి తెలియ తెలియరాలేదు. ఆల్రెడీ పత్రికా విలేకరుల ద్వారా అందరికీ తెలియజేయడమైంది. కానీ అతని రక్త సంబంధికులు, కుటుంబ సభ్యులు ఎవరు ముందుకు రాలేదు. ఏ సమస్య వచ్చిందో ఆ పెద్ద ఆయనకి, తండ్రి వయస్కుడు, అతని యొక్క మృతదేహాన్ని అనాథగా వదలకూడదు అంటూ హెల్పింగ్ మైండ్స్ ముందడుగులు వేస్తూ బి కొత్తకోట సిఎస్ఆర్ గారి ఆదేశాల మేరకు బి కొత్తకోట పోలీస్ శాఖ వారి పూర్తి సహకారంతో మరోవైపు అంబులెన్స్ మనకు సుబ్బు కావచ్చు, మనకు గుంతలు తవ్వే వాళ్ళు కావచ్చు, ఇక హెల్పింగ్ మైండ్స్ బృందం ఇక్కడ చూడొచ్చు మనము హిందువులు ముస్లింలు అందరూ కలగలిసి ఒక హిందూ మృతదేహాన్ని అతని హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో నిర్వహి నిర్వహించడము ఆ మానవత్వం పరిమళించింది అని మనం చెప్పుకోవచ్చు. హెల్పింగ్ మైండ్స్ ఈ పదమూడేళ్లలో వందలాది అనాథ మృతదేహాలకు వారి యొక్క దహన సంస్కారం నిర్వహిస్తూనే వారి వారి మతానుసారంగా అటువైపు కరోనా సందర్భంలో కూడా చూసుకోవచ్చు, రక్తదాన సేవలు, ఫుడ్ బ్యాంక్ సేవలు, కరోనా విపత్కర పరిస్థితుల్లో కావచ్చు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, మరణించిన తర్వాత ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, క్యాన్సర్ బాధితులకి విగ్గుల అందించడం కావచ్చు, ఇట్లా ఎన్నో సేవా కార్యక్రమాలు హెల్పింగ్ మైండ్స్ సొంత నిధులతో నిర్వహిస్తూ ముందుకు వెళ్ళడం, అందులో ఇంతమంది భాగస్వామ్యం అవుతూ ఇంకా చూసుకోవచ్చు ప్రజల యొక్క రక్షణ కోరుతూ ఎప్పుడు ముందున్నటువంటి శాఖ పోలీస్ శాఖ. అహర్నిశలు ప్రజల కోసం కష్టపడే పోలీస్ శాఖ వారు అటువైపు వారి విధులు నిర్వహిస్తూనే ఇంత మంచి కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ బృందంతో కలిసి నడవడము, ఇంత మంచి కార్యక్రమం నిర్వహించడం నిజంగా ఆనందదాయక విషయం. ఎందుకంటే ఈ ప్రస్తుత సమాజంలో పక్కనున్న మనిషి ఏమైపోతే అని స్వార్థంతో నడుస్తున్న ఈ కలియుగంలో ఇటువంటి పరిస్థితుల్లో మేమున్నామంటూ ఎవరిని ఎవరైనా అనాథలుగా చనిపోయి వదిలేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు ఎవరు రాకపోతే మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారం నిర్వహించడం నిజంగా మానవత్వ సేవలు. ఇటువంటి సేవలు ఇంకా ముందుకు వెళ్ళాలి, పది మందిలో ఆదర్శంగా నిలవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.